ఈరోజు వేద మంత్రము ఓం అప్రతీతో జయతి సంధనాని ప్రతిజన్యాని ఉతయా సజన్యా అవస్వవేయో వరివహ కృణోతి బ్రహ్మణే రాజాతమవంతి దేవాః. ఋగ్వేద మంత్రము భావార్థము: వెనుకంజ వేయక పరిశ్రమ వనర్చు వ్యక్తి లోకమున ధనమును సంపాదించును, విజయమును పొందును. ధనము కాని సంపదలు కాని ఉద్యోగశీలురైన వ్యక్తులకు రాష్ట్రములకు వశములగుచుండును. పరిశ్రమించుటలో వెనుకాడువారు కానీ రాష్ట్రములు కానీ సంపదలను పొందజాలరు. కావున ఎల్లరూ ఉద్యోగశీలురు కావలసి ఉందురు. చూడండి మా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ధనము సంపాదించాలి, లేదు విజయాన్ని పొందాలంటే వెనుకంజ వేయకూడదని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. వెనుకంజ వేసేటటువంటి వారికి ధనము కానీ విజయము రాదు. ధైర్యంగా మనము చేపట్టినటువంటి కార్యాలలో ముందుకే పోతూ ఉండాలి కానీ వెనుకంజ వేయకూడదు. అప్పుడు మనకు ధనము కానీ తర్వాత విజయమును కానీ ప్రాప్తిస్తుంది అని చెప్తున్నాడు. పరిశ్రమించుటలో వెనుకాడగొద్దు, శ్రమ చేయడంలో వెనుకాడగొద్దు, ఎంత కష్టమైనా సరే పోతూ ఉండాలి. అన్యాయమునకు విరుద్ధముగా అచలురై నిలబడి ప్రయత్నించవలయునని పై వాక్యముల యొక్క భావం. అయితే వెనుకంజ వేయకూడదు అంటే ఏంటి? సత్యమైన మార్గంలోనే పోవాలా, అన్యాయ మార్గంలో వెనుకంజ వేయకుండా పోవడం కాదు. అన్యాయానికి విరుద్ధముగా అచలురై అంటే స్థిరంగా ఉండడం అని. అచలం అంటే స్థిరం, స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉంటూ నిలబడి ప్రయత్నించవలెనని పై వాక్యముల యొక్క భావం. తరచూ లోకములో సత్తాధారులు, బలవంతులు, స్వార్థపరులు అన్యాయమునకు పాల్పడుటలో వెనుకాడరు. చూడండి, ఇక లోకంలో మనం చూస్తున్నాం స్వార్థపరులు కానీ ఇంకా బలవంతులు కానీ సత్తాధారులు కానీ వీళ్ళు అన్యాయం చేయడానికి వెనకాడడం లేదంట.
అట్టివారు ఎంత శక్తిశాలురైనను వారు నశింతురు. ఇది పరమాత్ముని యొక్క శాసనం చూడండి. నీవు అన్యాయ మార్గములో ఎంత బలవంతుడివైనా సరే ఖచ్చితంగా నశిస్తావు అని చెప్పి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. ఎంత ఎంత గొప్పవాడివైనా కానీ అన్యాయ మార్గంలో ఉన్నప్పుడు నశింతురు. అట్టివారు నశింతురు. లోకమును నడుపు విద్వాంసులు న్యాయము కొరకు వినయము కలిగి ప్రవర్తించు శక్తిశాలురైనటువంటి అధికారులను రాజులను రక్షింపపూనుకొందురు. అయితే ఇక లోకంలో విద్వాంసులు ఏం చేస్తారు? ఎవరైతే న్యాయం కొరకు సత్యం కొరకు వినయము కలిగి ప్రవర్తించున్నటువంటి వారు అటువంటి రాజులు అధికారులను రక్షించుతారంట విద్వాంసులు. వారు చేయు సత్య ఉపదేశములను నమ్రభావముతో విని హఠమునర్పక వర్తించు అధికారులు ప్రభువులచే రక్షింపబడుదురు. ఇక విద్వాంసుల యొక్క సత్య ఉపదేశాలు విని న్యాయంగా సత్యంగా ఉన్నటువంటి అటువంటి అధికారులు కానీ రాజులు కానీ రక్షింపబడతారు. కావున శుభమును అపేక్షించు అధికారులు ప్రభువులు లోకమున ఎట్టి అధికారమును ఆశింపని వినయవంతులైనటువంటి సద్బ్రాహ్మణుల యొక్క ఉపదేశములను సలహాలను శ్రద్ధతో ఆలించి వానిని వెంటనే పూర్తి చేయుట ఉచితము. ఇక్కడ పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా ఏం చెప్తున్నాడో బాగా అందరూ కూడా వినండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ యొక్క రాజులు, ప్రభువులు అంటే ఎవరు? రాజులు అంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే అధికారులు, అధికారులు అంటే కలెక్టరు మొదలైనటువంటి ఎంఆర్ఓలు, తహసీల్దార్, ఇటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు సద్బ్రాహ్మణులైనటువంటి వినయము కలిగినటువంటి సద్బ్రాహ్మణులైనటువంటి ఆ సద్బ్రాహ్మణులలో కూడా ఏమిటి ఇక్కడ వారు ఎట్టి అధికారమును ఆశింపనటువంటి వాళ్ళు. ఆ బ్రాహ్మణుల్లో కూడా మళ్ళీ వాళ్ళ యొక్క అధికారం ఉండాలని ఆశింపనటువంటి సద్బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఉపదేశములను, సత్య ఉపదేశములను వినడమే ఉచితము అంటున్నాడు. ఆ విధంగా వినాలి వాళ్ళు. వాళ్ళు ఆ విధంగా సత్యమైనటువంటి సద్బ్రాహ్మణుల యొక్క సత్య ఉపదేశాలు విన్నప్పుడు వారికి తెలుస్తుంది ఎట్లా వాళ్ళు వ్యవహారం చేయాలి, అధికారులు ఎట్లా పరిపాలన చేయాలి, ఈ ప్రభువులు ప్రజలను ఎలా పాలించాలి, న్యాయంగా ఎట్లా ఉండాలి అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది.
ఆ విధంగా వారు వినాలంటున్నాడు. అది వాళ్ళ యొక్క కర్తవ్యం, అధికారులు ఈ యొక్క ప్రభువుల యొక్క కర్తవ్యం అది. సద్బ్రాహ్మణులు వాళ్ళు కూడా సద్బ్రాహ్మణులు ఎలా ఉండాలి? అధికారం ఉండకూడదు. వాళ్లకు అధికారం కావాలా, వాళ్ళ పెత్తనం చెలాయించాలా అని అని కోరినటువంటి సద్బ్రాహ్మణుల యొక్క సత్య ఉపదేశాలు వినాలి. అలాగే నిర్బలులు పద దళితులైనటువంటి జనులు కూడా సత్య విషయమున అచంచలురై నిలబడ నేర్వదగును. ఆ విధంగా ఎవడు అధికారులు ప్రభువులు అంటే ఈ ఎమ్మెల్యేలు రాజులు ఈయన అట్లా విని ఆ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు కూడా, వాళ్ళు బలహీనులైన ప్రజలు కూడా, అలాగే పదదళితులైనటువంటి అంటే వాళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఏమైతుంది? సత్య విషయంలో అచంచులురై నిలబడగలుగుతారు. ఎందుకు? పైన ఉండేవాడే కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి కింద ఉండే ప్రజలు కూడా ఆటోమేటిక్గా ఆ సత్యమైనటువంటి విషయంలో గట్టిగా నిలబడగలుగుతారు. ప్రాభవము కలవారు వారి ఎడల నమ్రులగుటయు నేర్పవలయును. ప్రతి మనుజుడు ఎల్లప్పుడూ, ఇక్కడ లాస్ట్ ఫైనల్గా అందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి మనుష్యుడు ఎల్లప్పుడూ అన్యాయమునర్చు బలవంతునకు లొంగకుండుట. ఎవడైతే అన్యాయ మార్గంలో అక్రమ మార్గంలో ఎంత బలవంతుడైనా సరే వానికి లొంగకూడదు. ఇది వేదం శాసనం, వేద ఆజ్ఞ, ఇది వేద ఉపదేశం. అన్యాయ మార్గంలో ఉన్నటువంటి వాడు ఎంత బలవంతుడైనా సరే వానికి లొంగకూడదు. ప్రతి మనిషి కూడా అన్యాయమును ఎదుర్కొనుటలో వెనకాడకుండుటయు, అట్లనే లొంగకుండా ఏం చేయాలి? ఆ అన్యాయమును ఎదుర్కోవాలంట. అందులో వెనుకంజ వేయకూడదు. మళ్ళీ మా మనము వాళ్ళు ఏమంటారో ఏమో, మనకు భయం వస్తుందేమో అంటే వాడు మనిషి కాదు, పరమేశ్వరుడు చెప్తున్నాడు. అట్లా భయపడితే నువ్వు ఏం చేయలేవు, నువ్వు ఏం చేత కాదు, నీ చేత. పరమాత్ముడు చెప్పిన ఆదేశం ఇది. నువ్వు అన్యాయమును ఎదుర్కొనుటలో కూడా వెనుకంజ వేయకూడదు. అరే వాడు బలవంతుడు కదా, వానికి రాజ్యం ఉంది కదా, వాడు ఏమైనా చేస్తాడు అని భయపడితే నువ్వు వేస్ట్. నువ్వు పరమేశ్వరుని ఆజ్ఞ పాలించిన వాడు కాదు, నువ్వు నశించుతావు తొందరగా. కాబట్టి ఇది పరమేశ్వరుని ఆజ్ఞ. ప్రతి మనిషి కూడా అన్యాయమును ఎదుర్కొనుటలో కూడా వెనుకాడకూడదు. అలా తప్పక నేర్చుకొనవలెను అంటున్నాడు పరమాత్ముడు. నువ్వు నేర్చుకో, అన్యాయం ఎక్కడ జరుగుతుంది, అది కుటుంబంలో అయినా సరే, సమాజంలో అయినా సరే, ఎక్కడైనా సరే, సంఘంలో అయినా కానీ అన్యాయమును ఎదిరించాలి. ఎదిరించితేనే నువ్వు మనిషిగా నువ్వు నిలబడతావు. అప్పుడే సత్యం అనేది పైకి వస్తుంది. నువ్వు అన్యాయం జరుగుతున్నా కానీ కళ్ళు మూసుకొని ఊరికే ఉంటే నువ్వు మంచోనివే, కానీ ఏం ప్రయోజనం?
కాబట్టి ప్రతి మనిషి అనేటటువంటి వాడు అన్యాయకారి అయినటువంటి వాడు ఎంత బలవంతుడైనా సరే వానికి లొంగకూడదు. అలాగే రెండవ విషయం ఏంటంటే అన్యాయమును ఎదిరించుటలో కూడా వెనుకంజ వేయకూడదు అనేటటువంటి విషయాన్ని ఈ మంత్రము ద్వారా అది మనం నేర్చుకోవాలని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి మనిషి కూడా ఈ విధంగా ఈ మం ఈ మంత్రంలో చెప్పబడినది ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే, ఎవరైనా ఒక విజయము కానీ ధనం సంపాదించాలంటే నిరంతరం పరిశ్రమ చేయాలి. ఆ పరిశ్రమను వెనుకంజ వేయకుండా ముందుకు పోతూ ఉండాలి. అలాగే అది న్యాయ మార్గంలో సత్య మార్గంలో ఉండాలి కానీ అన్యాయ మార్గంలో ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఈ మంత్రము ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే ఈ యొక్క ప్రభువులు అధికారులు అనేటటువంటి వారు తప్పకుండా వాళ్ళు సద్బ్రాహ్మణులైనటువంటి వారి సత్య ఉపదేశాలు విని ఆ విధంగా వాళ్ళు జీవనం వర్తించాలి, పరిపాలన చేయాలి. చేసినప్పుడు ప్రజలలో కూడా సత్యం పట్ల విశ్వాసం కలుగుతుంది. అలాగే ప్రతి మనిషి కూడా ఈ యొక్క అన్యాయమును ఎంత బలవంతుడైనా సరే అన్యాయకారి వానికి లొంగకూడదు. అలాగే అన్యాయమును ఎదిరించుటలో కూడా ఎప్పుడు వెనకంజ వేయకుండా ఉండాలి. ఇది నేర్చుకోవాలని పరమేశ్వరుడు ప్రతి మనిషికి సందేశం చేస్తున్నాడు. కావున అందరూ ఈ విధంగా ఉంటారని ఆశిస్తూ ఓం తత్సత్.